తిప్పు కొద్దిగా తిప్పు. తిప్పు అది కెమెరా.
మీరు రాయట్లేదు అంటున్నాం, ఒకసారి చెప్పేస్తున్నాం, అది మేడం గారి ముందు చెప్పేస్తున్నాం. మేడం గారి ముందు మీరు రాయలేదని చెప్పలా, కంప్లైంట్ ఇలా మీ ముందు చెప్పేస్తున్నాం మేడం గారికి. అది
మరి చెప్పండి, మీరే మాట్లాడుకోండి. ఇంకెందుకు మరి? లేకపోతే ఎమ్మెల్యే గారు వచ్చి మాట్లాడుకోవడానికే కదా. మీరు అసలు మీరే మాట్లాడితే మేము ఊరికే వచ్చాము. 700 ఎకరాలు దారని చెప్పను కూడా చెప్పనీయకుండా మరి మీరు
వేస్తే గ్రోత్ అవుద్ది, పొటాషియం చల్లితే ఇది అవుద్ది అని చెప్పేసి పోయినా కానీ రాయలేదు. ఒక సంవత్సరం ఇట్లా 18 ఎకరాలు వేస్తే కనీసం 18 రూపాయలు.
వేస్తామండి. అదేవిధంగా హైవే కూడా బాగా దెబ్బతినిందండి. మొన్న చూసాం ఏ విధంగా మొత్తం బ్లాక్ అయిపోయిందో. హైవే చాలా వరకు దెబ్బతినింది. ఇది కూడా మేము అధికారుల దృష్టిలో పెడతాము. తప్పకుండా దీనికి ఒక శాశ్వత పరిష్కారం మరి పొందే వరకు కూడా మేము తప్పకుండా కృషి చేస్తాం తెలియజేసుకుంటూ, త్వరలో 6 లేన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ఇది వెడల్పోతుంది. ఆ క్రమంలో ఇక్కడ ఒక బ్రిడ్జ్ లాంటిది ఏర్పడితే ఇది గ్రామాలకి ముప్పు రాకుండా ఉంటుంది కాబట్టి ఇది అధికారుల దృష్టిలో పెడతాము. ఇది అమలయ్యేటట్లు కూడా నేను కృషి చేస్తానండి.
ఎంత నష్టం జరిగింది మేడం?
ఇక్కడ ఏవో గారు చెప్పిన ప్రకారం 1600 ఎకరాల నష్టం.
10 రోజులైన హైవే వాళ్ళు కనీసం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వరద ముంపు ప్రాంతాలు మన నందిగామ మండలంలో పర్యటిస్తున్నాం. కంచెల, అంబారుపేట, ఐతవరం గ్రామంలో ఈరోజు పర్యటిస్తున్నాం. ఏదైనా ఊహించని వరదలు, అదేవిధంగా అధిక వర్షపాతం కారణంగా చాలా నష్టం సంభవించింది. ముఖ్యంగా నందిగామ ప్రాంతంలో మున్నేరు, కృష్ణానది వల్ల ఎక్కువగా ఈ ముప్పు సంభవించింది. అదేవిధంగా విజయవాడలో ఏ విధంగా మరి భారీ ఎత్తున వరదలు ముఖ్యంగా బుడమేరు కారణంగా వచ్చాయని చూసాము. 10 రోజులుగా బాబు గారి ఆధ్వర్యంలో మొత్తం విజయవాడని ఏ విధంగా ఒక తాటి మీద తీసుకొచ్చారో, అధికార యంత్రాంగాన్ని మరి అలర్ట్ చేసి చేశారో, మొత్తం ఒక తాటి మీద తీసుకొచ్చి రావటం చూసాము.
మరి ఈరోజు సంతోషకరమైన విషయం ఏంటంటే బాధితులందరికి కూడా పౌర సరఫరాల ద్వారా ఒక కిట్ని, రేషన్ కిట్ని మరి పంపిణీ చేయటం జరుగుతుంది. నందిగాంలో కూడా మరి ఇప్పుడు కంచెల గ్రామంలో దాదాపు 450 కిట్స్ పంపిణీ చేయటం జరిగింది. ఈ కిట్స్లో మరి 25 కేజీల బియ్యం, కేజీ నూనె, కేజీ పంచదార, కేజీ కందిపప్పు, 2 కేజీలు బంగాళదుంపలు, అదేవిధంగా 2 కేజీల ఉల్లిపాయలు ఇవ్వటం జరుగుతుందండి. గతంలో ఎప్పుడూ కూడా ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా స్పందించలేదండి. గతంలో కూడా వరదలు వచ్చాయి, కానీ ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం ఇంత ఫార్వర్డ్ స్టెప్ తీసుకోలేదు. అదేవిధంగా విపత్తు అంటేనే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన గుర్తు వస్తుంది అందరికీ. ఈరోజు రాష్ట్ర ప్రజలు ఇంత భరోసాగా జీవిస్తున్నారంటే ఈ విపత్తు సమయంలో కూడా అది కేవలం ఒక సమర్థవంతమైన నాయకత్వం చంద్రబాబు గారి పరిపాలన ఉండబట్టిందండి. మరి ఈరోజు కొన్ని ప్రాంతాలు పర్యటించడం, పొలాలు కూడా చూసామండి. ఏదైతే ముంపును గురయ్యాయో ఆ పొలాలన్నిటి కూడా తప్పకుండా ఎన్యూమరేట్ చేయమని చెప్పి మేము ఏవో గారికి పదే పదే ఆదేశిస్తున్నాం. ఎక్కడ కూడా పక్షపాతం చూపించొద్దు, 100% న్యాయం చేయాలి రైతన్నలకి. ఈ కంచెల, అదేవిధంగా అంబార్పేట, ఐతవరం గ్రామాల్లో ఎక్కువగా వరి రైతులు నష్టపోయారు. తప్పకుండా రైతులకు అండగా ఉండమని చెప్తున్నాం. ఇళ్ళు ఏదైతే ముంపును గురయ్యాయో ఆ ఇళ్ళను కూడా నమోదు చేయడం జరిగింది. ఆ బాధితులకు కూడా మేము న్యాయం చేస్తాము. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం తరపున ఈ విధంగా కిట్స్ పంపిణీ చేస్తున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. కంచెల గ్రామం ప్రతిసారి కూడా ఈ వరద కారణంగా చాలా ముప్పు సంభవిస్తుందండి. ముఖ్యంగా చెరువులు గండిపడటం కానీ, అక్కడ మెయిన్ రోడ్ మీద గండిపడటం వల్ల గ్రామం అంతా ఒక ఐలాండ్ లాగా అయిపోతుంది. అటు వెనకేమో వాగు వచ్చేస్తుంది. సో ఈ గ్రామ ప్రజలు ఎటు వెళ్ళనీయకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ దృష్టిలో పెట్టుకొని రానున్న కాలంలో తప్పకుండా ఒక శాశ్వత పరిష్కారం కనుగొనేందుకు మేము అధికారులు.